వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పొంచి ఉన్న మరొక అల్పపీడనం ముప్పు. ఈ నెల ముప్పయో తారీఖున భారీ అల్పపీడనం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ అల్పపీడనం మూడు రాష్ట్రాల వైపుగా ప్రయాణం చేసే అవకాశం ఉంది. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా, లేదంటే ఒడిశా రాష్ట్రం వైపుగా, లేదంటే ముఖ్యంగా ఇటు వెస్ట్ బెంగాల్ రాష్ట్రం వైపుగా. ఈ మూడు రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రంలో ఈ అల్పపీడనం అయితే తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఈ అల్పపీడనం ఎక్కువగా ఒడిస్సా లేదా ముఖ్యంగా ఇటు కోల్కతా దగ్గర వెస్ట్ బెంగాల్ రాష్ట్రం లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం అయితే ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. దీని ప్రభావం ఒక మూడు నుండి నాలుగు రోజులు ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ సమయంలో చల్లటి వాతావరణం అంటే ప్రస్తుతం మనమైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే అడపాదడపాగా ఉత్తరాంధ్రలో చాలా చోట్ల వర్షాలు చూస్తున్నాం. కానీ ఆ వర్షాలు ఎలా ఉంటున్నాయంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో అతి భారీ ఎండలు, అలాగే తీవ్రమైన ఉక్కపోత ఉంటుంది. కానీ సాయంత్రం రాత్రి సమయానికి వర్షాలు భారీ వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి అల్పపీడనం ప్రభావంతో అయితే మనము వేరేలాగా వర్షాలు చూస్తాం. అల్పపీడనం ప్రభావం కాకపోతే మాత్రం వేరేలాగా వర్షాలు చూస్తాం. కాబట్టి రాబోయే వర్షాలు మనమైతే అల్పపీడనం ప్రభావంతో చూస్తాం. కాబట్టి ముప్పయో తారీఖు నుంచి ఒక రెండు మూడు రోజులు చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలను అయితే చూడొచ్చు. ఇది ఇంకాస్త బలపడి వాయుగుండంగా ఒకవేళ మారితే మాత్రం ఇంకాస్త ఎక్కువ రోజులైతే మనమైతే సూర్యుడు కనిపించకుండా వర్షాలను చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ప్రెజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి మాత్రమే. ఒకవేళ ఇది ట్రాక్ మారితే అంటే ప్రెజెంట్ అయితే మాత్రం ఇది ఒడిస్సా దగ్గరలో తీరాన్ని తాకే విధంగా ఉంది కాబట్టి ఈ విధంగా ట్రాక్ ఉంది. ఒకవేళ వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్తే మాత్రం వర్షాలు అయితే తగ్గుముఖం అయితే ఏపీలో ఉంటాయి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తే ఇంకాస్త వర్షాల జోరైతే పెరుగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇది దిశ ఎటువైపుగా వెళ్తుంది అనేది ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాకపోతే ప్రెజెంట్ ఉన్న పరిస్థితి ప్రకారం ముప్పయో తారీఖున ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆ అల్పపీడనం ప్రభావం మాత్రం ఉత్తరాంధ్ర, అలాగే ముఖ్యంగా మధ్య ఆంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల ఉంటాయి. రాయలసీమ, దక్షిణాంధ్రలో చల్లటి వాతావరణం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఒకసారి జిల్లాల వారీగా ఎంత మేర వర్షం పడే అవకాశం అయితే ఉంది ముప్పయో తారీఖు నుండి ఈ అల్పపీడనం ప్రభావంతో ఒక మూడు నాలుగు రోజులు అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా. ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల అయితే ఆకాశం మేఘావృతమయ్యి చిరుజల్లులు ఉండే అవకాశం అయితే ఉంది. మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల మాత్రమే అతి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. అక్కడక్కడ ముసురు వాతావరణం, చిరుజల్లుల వాతావరణం, వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన రాయలసీమ సీమ సారీ రాయలసీమ ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉండి తక్కువ వర్షాన్ని చూడొచ్చు. అక్కడక్కడ మాత్రం మోస్తరు వర్షాలు ఒకటి రెండు గ్రామాల్లో పడే అవకాశం అయితే ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న అల్పపీడనం ప్రభావంతో ఎలా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముప్పయో తారీఖు అల్పపీడనం దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూడొచ్చు. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లాలో చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ అల్పపీడనం దిశ కూడా మార్చుకునే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో ఇది బలపడుతుందా లేదంటే బలహీనపడే అవకాశం ఉందా, ఎటువైపుగా ప్రయాణం చేసే అవకాశం ఉంది అనే దాని గురించి రానున్న రోజుల్లో మీకు రెగ్యులర్గా అయితే అప్డేట్ ఇస్తాను. రైతులు, ప్రజలు కొంచెం అలర్ట్గా ఉంటారు కాబట్టి మీకు పది రోజులు ముందుగానే ఈ అల్పపీడనం గురించి అయితే అప్డేట్ ఇస్తున్నాను. ప్రజెంట్ అయితే రాయలసీమతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా కూడా రాత్రి సమయంలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఆ వర్షాలు వచ్చే మూడు నాలుగు రోజులు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. Thank you అండి.